అందరికీ నమస్కారం. లక్ష్మీదేవిని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ మీ ఇంటికి వస్తుంది. వృశ్చిక రాశి వారికి చాలా అదృష్టం పట్టబోతుంది. ఎలాంటి అదృష్టం అంటే ఈ వృశ్చిక రాశి వారికి అప్పులన్నీ తీరబోతున్నాయి. అలాగే విపరీతంగా డబ్బు సంపాదిస్తారు. ఎన్నాళ్ళు వృశ్చిక రాశి వారు అవమాన పాలు పడుతూ, బంధువులు అవమానిస్తూ, స్నేహితులు అవమానిస్తూ ఎన్నో రకాలుగా కష్టాలు పడుతున్నారు వృశ్చిక రాశి వారు. ఇలాంటి ఈ రాశి వారికి సాక్షాత్ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వల్ల ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్, ఉద్యోగాల్లో లేనటువంటి వాళ్ళకి ఉద్యోగాలు, వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళకి విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. కారు, బైకులు కొనుక్కుంటారు, స్థలాలు, పొలాలు కొంటారు, అనుకున్న పనులన్నీ చేస్తారు. గతంలో చేసిన అప్పులన్నీ తీర్చుకొని మంచి ఇల్లు కొనుక్కుంటారు లేదా ఇల్లు కట్టుకొని సుఖ సంతోషాలతో చాలా చక్కగా ఉంటారు. ఈ రాశివారు పట్టిందల్లా బంగారంగా మారి అనుకున్న పనులన్నీ కూడా అమ్మవారి దయతో ఖచ్చితంగా జరుగుతాయి. విపరీతంగా డబ్బు సంపాదిస్తారు, లక్ష్మీతో తొలతూగుతారు. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ, చేతబడి నివారణ, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, ఎటువంటి సమస్యకైనా 100% 3 రోజుల్లో పరిష్కారం చూపించగలరు.